కోవూరులోని పీవీఆర్ ఫంక్షన్ హాల్ నందు మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ గెలుపు తథ్యమని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఇటీవల జరిగిన సర్వేలు సైతం వైసీపీ పార్టీ గెలవబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, నిరంజన్ బాబు రెడ్డి, రాధాకృష్ణారెడ్డి, జడ్పీటీసీ పార్వతి, కవరగిరి శ్రీలత, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ మనం మళ్ళా జగన్ ఎందుకు కావాలని కూడా సమావేశాలు మండలం అంతా పెట్టాం. అయితే మిమ్మల్ని రెడ్డి పార్టీ పెట్టినాక నేను పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకడిని. ఇడుపులపాయ నుంచి జగన్తో.
ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో కోవూరు మండలంలో రెండు వందల డెబ్బై ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షలు వేశాం. పరోక్ష ప్రయోజనాల కింద అంటే నాన్ డీబీటీ నూట ముప్పై ఐదు కోట్ల అరవై లక్షలు ఇవ్వడం జరిగింది. మన జగనన్న ప్రభుత్వంలో కోవూరు మండలంలోని అర్హులైన ప్రతి లబ్ధిదారులకు అందించిన సంక్షేమ పథకాలు మొత్తం అక్షరాల నాలుగు వందల పదమూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఇచ్చాం. కోవూరు మండలంలో ఇళ్లు లేని పేద కుటుంబాలకు జగనన్న లేఅవుట్లలో నాలుగు వేల డెబ్బై ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వానికి. అదేవిధంగా మూడు వందల యాభైకి పైగా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా మనం ఇచ్చాం. అదేవిధంగా ఫ్రెష్ అసైన్మెంట్ కింద మండలంలో నూట ఏడు మంది రైతులకు అరవై నాలుగు ఎకరాలకు పట్టాలు ఇప్పించాం. పది మందికి వారి ఎనిమిది ఎకరాలకు ఫ్రీ హోల్డ్ రైట్స్ కూడా మనం కల్పించాం. గత అరవై సంవత్సరాలుగా పరిష్కారం కాని యాభై మూడు ఎకరాల చుక్కల భూములను నిషేధిత జాబితా ఇరవై రెండు ఏ నుంచి తొలగించి ఇరవై ఎనిమిది మంది రైతులకు చిరుకానుకగా ఇచ్చి వారి కళ్లల్లో ఆనందాన్ని కూడా మనం చూశాం. అసాధ్యమన్నది సుసాధ్యం చేస్తూ పోతిరెడ్డిపాళెంలో ఎన్నో ఏళ్లగా ఎదురు చూపులు చూస్తున్న రెండు వందల ఎనభై ఎనిమిది మంది రైతులకు రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలకు రైతువారి పట్టాలు మంజూరు చేసి ఇది రైతు ప్రభుత్వం అని నిరూపించాం. అదేవిధంగా జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష కింద మండలంలో రీసర్వే పూర్తి చేసి పదకొండు వేల ఎనిమిది వందల నలభై ఎకరాల విస్తీర్ణంలో ఇప్పటి వరకు మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు భూ హక్కు పత్రాలు కూడా మనం పంపిణీ చేశాం.
ఒకసారి ఆలోచించండి. జగన్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుడుతూ అన్ని వర్గాల వారిని ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా ప్రభుత్వాలు మనం చూసాం, చాలామంది ముఖ్యమంత్రులను చూసాం. వేదికలెక్కి దేశానికి వెన్నెముక రైతు అని అంటారు. కానీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు రైతులను పట్టించుకోలేదు. రాజశేఖర రెడ్డి గారిని పక్కన పెడితే ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ప్రజల్లో అన్ని వర్గాల వారికి కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ఇచ్చారు. లక్ష పన్నెండు వందల ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో. ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి గడప దొక్కాం. సంక్షేమ పథకాలు ఏ విధంగా ఆ కుటుంబాల్లో లబ్ధి పొందుండారో కనుక్కున్నాం. ప్రజల మధ్య ఉన్నాం, ఇళ్లల్లో కూర్చోలేదు. ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకొని అన్ని గ్రామాల్లో కూడా మనం పర్యటిస్తూ ఉన్నాం. పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కొండంత బలం మన రాష్ట్రంలో. అన్ని జిల్లాల్లో కూడా ఏమీ ఆశించకుండా, స్వప్రయోజనాల కోసం పాటుపడకుండా పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చే పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు రాష్ట్రంలో. బహుశా నాకు తెలిసి ఈ ఐదేళ్లలో కూడా లబ్ధి పొందింది ఏమీ లేదు. ఇంకా ఏదైనా ఉంటే మీరే నష్టపోయి ఉంటారు తప్ప మీరు కోరుకున్నది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పటిష్టంగా ఉండాలని చెప్పేసి నాయకులు, కార్యకర్తలు కోరుకున్నారే తప్ప మీ స్వప్రయోజనాల కోసం, మీ సొంత లాభాల కోసం ఎప్పుడు కూడా పార్టీ కోసం పనిచేయలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగుండాలని చెప్పేసి మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఎలక్షన్స్ వస్తున్నాయి. మనం ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళి మేము ఈ పని చేశామని చెప్పుకునే హక్కు, ధైర్యం, దమ్ము మన పార్టీ నాయకులు, కార్యకర్తలకు తప్ప ఇంకెవరికి లేదు. మనం చేశాం, ప్రతి గడప దొక్కాం, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఇవన్నీ కూడా చెప్పి మనకు సహాయం చేయమని చెప్పి అడగాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒకటి ఆలోచించండి, ఈరోజు గ్రామాల్లో తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఇతర పార్టీల్లో లేరు. వెతుక్కోవాలి వాళ్ళ నాయకుల కోసం, కార్యకర్తల కోసం. మనకు ఆ పరిస్థితి లేదు. కరుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అన్ని గ్రామాల్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణాలు సైతం తెగించి ముందుకు నడిచే కార్యకర్తలు మన పార్టీలో ఉన్నారు. అవతల వాళ్ళ విషయం మనకు అనవసరం. ప్రజలకు మనం మేలు చేశాం. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాం. మనం ధైర్యంగా ముందుకు వెళ్ళి అన్ని గ్రామాల్లో కూడా వెళ్ళి మనం ఓటు అడిగే హక్కు, ధైర్యం మనకున్నాయి.
ఈ రెండు నెలలు దయచేసి మీ సొంత పనులు ఏదైనా ఉంటే పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేయండి, అవసరం. ప్రతి గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. గ్రూపులు వర్గాలు పెట్టుకొని పార్టీకి నష్టం తెస్తున్నారు. చాలా గ్రామాల్లో మా సీనియర్ నాయకులు ఈ మండలంలో కూర్చొని పెట్టి మాట్లాడటం జరిగింది. ఆస్తులు తగాదాలు లేవు, కుటుంబ తగాదాలు లేవు. గ్రామానికి వచ్చేతలకి చిన్న చిన్న మనస్పర్ధలు. దయచేసి ఇవన్నీ కూడా వదిలి అందరం కలిసికట్టుగా పనిచేస్తే మంచి మెజారిటీ వస్తుంది. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని, మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలు నిర్ణయం తీసుకుని ఉన్నారు. అందువల్ల మీలో ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే దయచేసి అవన్నీ పక్కన పెట్టండి. పార్టీ నష్టపోతుంది, నేను నష్టపోతాను, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నష్టం జరుగుతుంది. అందువల్ల అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇతర పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ, తటస్థులు కానీ మన పార్టీలోకి వస్తామంటే మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒకసారి కూర్చొని మాట్లాడుకోండి. మీకే మొదటి ప్రయారిటీ ఉంటుంది, మిమ్మల్నే గౌరవిస్తాం. తీసుకున్న వాళ్ళను కూడా మనం గౌరవించాలి కాబట్టి వద్దు అనొద్దు. చాలామంది వచ్చేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది మీరు మా మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా మాట్లాడుకొని పార్టీలోకి ఆహ్వానిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రెండు నెలల్లో మీ స్నేహితులు, మీ బంధువులు ఇతర పార్టీలో ఉండొచ్చు. ఎక్కడైనా బజార్ సెంటర్లలో కానీ కూడళ్లలో కానీ మీతో కలిసినప్పుడు మన ప్రభుత్వం మీద, మన జగనన్న మీద విమర్శలు చేస్తే మీరు ఒప్పుకోవద్దు, తిప్పి కొట్టాలి, అక్కడికక్కడే ఖండించాలి. వాళ్ళు విమర్శలు చేయకుండా వాళ్ళ నోర్లు మూయించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. మన పార్టీ కోసం అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ప్రచారానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఒకటి ఎంపీ ఓటు. ఈ రెండు కూడా వాళ్ళకి గుర్తు చేయాలి. మీరు చెప్తేనే వాలంటీర్స్ నియమించాం గ్రామాల్లో. నాయకులను పక్కన పెట్టి వాలంటీర్స్ని నియమించలేదు. ఈరోజు జగనన్న సైన్యం వాలంటీర్స్ గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు మీరు ఏ పేర్లైతే ఇచ్చామో ఇచ్చారో ఆ పేర్లనే మేము వాలంటీర్స్గా నియమించాం. వాళ్ళతో కూడా మాట్లాడండి. ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చింది వాలంటీర్స్ జోక్యం చేసుకోకూడదని. మీ ప్రయత్నాలు మీరు చేసి మీ కృషి మీరు చేయాలని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, వాలంటీర్స్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు. యాభై వేలు ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తాం, మా పార్టీలోకి రమ్మని. ఈ కోవూరు మండలంలోనే ఇద్దరు వాలంటీర్స్కి ఫోన్లు వచ్చినాయి. నిరంజన్ బాబు రెడ్డి గారు నంబర్ పట్టుకున్నారు, ఎంక్వైరీ చేయించాం. ఢిల్లీ నుంచి ఆ ఫోన్ నంబర్స్ వచ్చినాయి.
ట్రేస్ అవుట్ చేశాం. ఇటువంటి వాటికి ఆస్కారం ఇవ్వకుండా నాయకులందరూ కూడా అప్రమత్తమై జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనవి చేస్తా ఉన్నా. మన వాలంటీర్స్ అందరూ కూడా జగనన్న సైన్యం. ఎవరు కూడా డబ్బులకు అమ్ముడు పోయేవాళ్ళు ఎవరు లేరు మన నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో కానీ, ఏ నియోజకవర్గంలో కానీ. చాలా బాగా కష్టపడి పనిచేస్తున్నారు. పసిబిడ్డలైనా కూడా నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇక సర్వేలు జరుగుతూ ఉన్నాయి. ఢిల్లీలో కూర్చొని ఏ ఏ సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిందో నేను మీకు చదివి వినిపిస్తాను. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఈ మధ్యన చేసిన సర్వేలు ఇవన్నీ. టైమ్స్ now ETG YSRCP గెలుస్తుందని ఇచ్చారు. లోక్పోల్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. పొలిటికల్ క్రిటిక్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. జన్మత్ పోల్స్ అని వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. Deccan twenty four into seven Y S R C P గెలుస్తుందని ఇచ్చారు. టైమ్స్ now Navabharat YSRCP గెలుస్తుందని ఇచ్చారు. ఎలక్షన్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఇండియా అనాలిటికా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. టైమ్స్ now మ్యాట్రైజ్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఇండియా టుడే సి ఓటర్ మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఇచ్చారు. సో మెజారిటీ సర్వేలన్నీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఇచ్చారు. ఈ సి ఓటర్ సర్వే అనే అతను, అంటే ఆ సిలోనే ఉంది చంద్రబాబు నాయుడు సర్వే అని ఆయన చెప్తాడు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి పదిహేను ఎంపీ సీట్లు వస్తాయని చెప్పాడు. మనకు ఇరవై రెండు ఎంపీ సీట్లు వచ్చినాయి. ఎమ్మెల్యేస్ తొంభై నుంచి వంద మందికి వస్తాయని చెప్పి ఆ సి ఓటర్ సర్వే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చింది. మనం నూట యాభై ఒక్క సీట్లు మనకు వచ్చినాయి. మన నవంబర్ రెండు వేల ఇరవై మూడులో మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పి ఇచ్చాడు, బీజేపీ వచ్చింది అక్కడ. అందువల్ల ఈ ఒక్క సర్వే తప్పించి, చంద్రబాబు నాయుడు చెంచా అయినటువంటి ఆ సర్వే తప్పించి, సి ఓటర్ సర్వే తప్పించి మొత్తం సర్వేలన్నీ కూడా మనకే అనుకూలంగా ఇచ్చినాయి. అందువల్ల ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఇది తిరుగులేదు. నేను నా సర్వే కూడా చెప్తాను, నా సర్వే కూడా చెప్తాను. బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తే మనకు నూట పదిహేడు సీట్లు వస్తాయి. ఆ ముగ్గురు కానీ విడిపోతే నూట ముప్పై రెండు సీట్లు మనకు వస్తాయి. జగన్ గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. రాసి పెట్టుకోండి. ఈరోజు ఈ సమావేశంలో నేను చెప్పింది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇదే జరుగుతుంది. ఎన్ని శక్తులు ఒకటైనా సింహం సింగల్గానే వస్తుంది.
ఏమీ చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని, వెంట్రుక కూడా పెరకలేరు. సంక్షేమ పథకాలు ఇచ్చాం, అనేక పథకాలు ఇచ్చినాం, బ్రహ్మాండంగా ప్రజల్లో తిరుగుతున్నాం, ఎప్పుడు కూడా ఇళ్లలో కూర్చోలేదు. అంతలో కరోనా టైంలోనే నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు కానీ అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. పత్రికా విలేకరులు అందరం కూడా ఎక్కడా వెనకడుగు వేయలేదు. మన ధైర్యం అదే. ప్రజలకు అండగా ఉన్నాం, ప్రజలకు సంక్షేమ పథకాలు చేశాం, అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములైనాం, అందరి మధ్య ఉన్నాం. నా సంగతి మీకు తెలుసు. ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక మాజీ మంత్రిగా కానీ నేను ఎప్పుడూ వ్యవహరించలేదు. మీ కుటుంబ సభ్యుడిగా, మీ ప్రసన్నగా మీతోనే ఉన్నాను తప్ప ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిగా ఉన్నాను, నాకేమీ ఆ గర్వం కానీ ఆ పొగురు కానీ నాకు లేదు. అందరం కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగానే మనం పనిచేశాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఎవరిని నియమిస్తారో ఆయన్ని కూడా మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, దయచేసి చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే వదిలేయండి. పార్టీ అనేది ముఖ్యం. మరలా జగన్ గారిని నా కుర్చీలో మనం కూర్చోబెట్టాలి. అందరూ కూడా కలిసిమెలిసి చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వదిలేసి ఎన్నికల్లో అందరూ కష్టపడి పనిచేసి ఆశీర్వదించాలని కోరుతూ సెలవు.